ఓ విశ్వేశ్వర, నీవే ఆది, నీవే అంతము, నీవే అనంతము. సర్వభూతములలో విరాజిల్లుచున్న పరబ్రహ్మ స్వరూపము నీవే. ఓ శివశంకర, నిన్ను దర్శించుట అంటే స్వరూపాన్నే దర్శించుట. అహం బ్రహ్మస్మి అనే పరమ సత్యమునకు నీవే ప్రత్యక్ష సాక్ష్యం. ఓం నమ శివాయ. ఓ శివయ్య, కాలము నీ వశం, కైలాసము నీ నివాసం. త్రిశూలధారివై త్రినేత్రుడివై అజ్ఞాన అంధకారాన్ని దహించే అగ్ని జ్వాలవు నీవే. లోకైకనాథ, నీ ఉగ్ర రూపమే ఈ జగత్తుకు రక్షక కవచం. హరహర మహాదేవ. అనంతుడు, అమేయుడు, అఘోర రూపధారి, నిఖిల లోకైకనాథుడు నా నీలకంధరుని పాద పద్మములే మాకు శరణ్యం. సకల చరాచర సృష్టికి మూలమైన ఆ పరమశివుని కరుణా కటాక్ష వీక్షణాలు మన అందరిపై ప్రసరించుగాక. SambhoShankara. కాలము నీ వశం, కైలాసము నీ నివాసం. త్రిశూలధారివై త్రినేత్రుడివై అజ్ఞాన అంధకారాన్ని దహించే అగ్ని జ్వాలవు నీవే. లోకైకనాథ, నీ ఉగ్ర రూపమే ఈ జగత్తుకు రక్షక కవచం. హరహర మహాదేవ. ఓ విశ్వనాథ, నీ సృష్టి అయిన ప్రకృతినే మనుష్యుడు నాశనము చేయుచున్నాడు. పర్వతములను ఛేదించుచున్నాడు, నదులను కలుషితం చేయుచున్నాడు, భూమాతనే బాధించుచున్నాడు. ఓ త్రిలోకేశ, ఈ అహంకారాంధుడైన మానవునికి జ్ఞానోదయము ప్రసాదించుము. ఓం నమ శివాయ. ఓ పరమేశ్వర, కలియుగం అంధకారమున మునిగిపోవుచున్నది. నీ తాండవమే ఈ అధర్మముని వినాశనము చేయగలదు. నీ కరుణా కటాక్షమే ఈ ప్రపంచముని రక్షించగలదు. ఓ శివశంకర, అవతరించుము, మమ్మల్ని ఆశీర్వదించుము. SambhoShankara.